షర్మిల గారు ఈరోజు రచ్చబండ ప్రోగ్రామ్ని ఉత్తరాంధ్రలో నర్సీపట్నం సంథింగ్ ఎల్స్ ఆ ఏరియాలో చేశారు. చేసి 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 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో సొంత అన్నను కూడా బజారుకి ఇచ్చాలి అని చెప్పి తాపత్రయపడుతున్న షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఎప్పుడు ఒక మాట షర్మిల గారి పేరు కూడా ఎత్తట్ల. ఆమె ఎంత రెచ్చగొట్టినా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు స్పందన కూడా ఇవ్వట్ల. ఆమెకు ఇంకా ఓర్పు సహనం నశించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించరు బహుశా. ఇప్పుడు షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించట్లేదు, ఎట్లా ఇదని ఆలోచిస్తున్న వ్యక్తులకి, రాజశేఖర్ రెడ్డి గారిని అమితంగా అభిమానించే వాళ్ళందరికీ ఒకసారిగా షర్మిల గారి భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. వాళ్ళందరికీ ఒకటే ఏంటంటే, షర్మిల గారు రచ్చబండ ప్రోగ్రాం పెడితే నర్సీపట్నం ఏరియాలో సామాన్యమైన జనాలు ఎట్లా పడితే అట్లా షర్మిల గారిని ఈరోజు మాట్లాడటం జరిగింది. ఒక అతనైతే, అమ్మ రాజశేఖర్ రెడ్డి గారి పేరు సిబిఐ ఛార్జ్ షీట్లో పెట్టారు కాంగ్రెస్ పార్టీ. రెండోది, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయంగా జైల్లో పెట్టారు. మీరందరూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అట్లాంటిది ఇట్లాంటిది, మా అన్నకి సపోర్ట్ చేయండి ఐదని మాట్లాడిన వాళ్ళు. మేమందరం కాంగ్రెస్ పార్టీని రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఇట్లా చేసిందని చెప్పి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే మేము నడిచిన వాళ్ళం. ఈ రోజు నీకేం లాభం వచ్చిందని నువ్వు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మద్దతు అడుగుతా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ తరపున నించున్నావు. దానికి సమాధానం చెప్పమ్మంటే వీళ్ళు పక్కన ఉన్న వాళ్ళు రఘువీరారెడ్డి కానీ వీళ్ళందరూ మైక్ లాక్కోపోయారు. మైక్ లాక్కోపోతే షర్మిల గారు మరి సమాధానం మళ్ళీ ఇది మీడియాలో హైలైట్ అయింది అనుకుంటుందో ఏమనుకుందో వెంటనే ఏం కాదు మాట్లాడి నేను మాట్లాడి నేను అంది. ఇప్పుడు షర్మిల గారు దానికి సమాధానం కూడా ఎలా కన్విన్సింగ్గా చెబుతారో ఐదని చూస్తున్నాం. ఆమె మరి వరస్ట్ చెప్పింది సమాధానం. ఏదో సిబిఐ అప్పుడు మాయ మాటలు, వాళ్ళు తప్పు చేసామని వాళ్ళు ఒప్పుకున్నారు ఐదని ఏదేదో చెప్పుకుంటూ వచ్చింది. కన్విన్సింగ్ అయితే అనిపించలేదు. ఆమె సొంత రాజకీయ ప్రయోజనాల కోసం చెప్పుకుంది కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేసిన అన్యాయాన్ని మేము ఇంత ఎట్లా అది ఇది అని ఎక్కడ చెప్పలేకపోయింది. ఇంకొక ఆమె వ్యక్తిగత కారణాలు ఏదో పెళ్లి మ్యారేజ్ ఇష్యూ అది అని చెప్పి ఏదో వాళ్ళ కూతురు దానికంటే సోది ఆపమ్మ అది ఇది అంది. ఇంకా నీకు రాజకీయాల్లో అవతల వాళ్ళని బాధలు చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళని సోదాపమ్మ అది అంటే ఇంకా మీకు ఎందుకమ్మా రాజకీయం షర్మిల గారు? మీకు అవసరమే ఉంది. రాజకీయాల్లోకి వచ్చిన పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, జనాల సమస్యలు ఇంట్లో అయినా పర్సనల్గా అయినా ఏదైనా ఎవడైనా మీకు చెప్పడానికి వచ్చినప్పుడు అమ్మ తర్వాత మాట్లాడదాం, పర్సనల్గా అయితే కొద్ది జాగ్రత్త చెప్దాం అనాలి. కానీ సోదాపమ్మ అంటే అది మీకు రాజకీయం మీద ఏం చిత్తశుద్ధి ఉన్నట్టు, ఏం మాట్లాడుతున్నట్టు?
అంతే కదా. ఆ ప్రొఫెషన్ని ఎంచుకున్నప్పుడు ఆ ప్రొఫెషన్లో మా నాన్నగారు గొప్ప, మా అన్నగారు గొప్ప, మా తాతగారు గొప్ప అని చెప్పుకోవడం తప్పితే మీరేంటి అని చూపించుకోవాలి అక్కడ. What is you అనేది ప్రతిసారి నిన్ను నువ్వు నిరూపించుకునే అవకాశం ప్రతి నిమిషం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. రాజకీయాలంటే ఆషామాషి కాదు కదా. మరి మీకు కాసేపు వినే ఓపిక లేనప్పుడు ఇంకెవడూ ఏం చేయలేడు. ఇంకొక అతను ముసలాయన పాపం డబ్బులు ఇచ్చి చేపించినట్టున్నారు. ఆ ముసలాయన అయితే మామూలు కామెడీ కాదు. ఆ ముసలాయన అయితే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలా వాళ్ళ మాట వినకుండా ఇక్కడ ఎవడో లోకల్ నాయకుల మాట విని పరిపాలన చేస్తున్నాడు, బ్రిటిష్ వాళ్ళ మాటలు విని కదా పరిపాలన చేయాల్సిందని ఆయన ఎవరో ఒక ముసలాయన అన్నాడు. ఆయనకు చెప్పేవాళ్ళైనా ఎవరైనా కానీ డబ్బులు ఇచ్చినప్పుడు పద్ధతిగా జాగ్రత్తగా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన లాగుందని చెప్పాల్సింది పోయి ఇట్లా మాట్లాడిచ్చారు. ఇంక షర్మిల గారు ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంత ద్వేషం మీకు ఎందుకు వచ్చిందో మరి. ఏంటంటే ఆయన్ని బజారుకెచ్చాలి, ఆయన వ్యక్తిగతంగా పూర్తిగా మానసికంగా కుంగదీయాలి. ఏమో అసలు ఆ పైశాచిక ఆనందం ఏంటో అర్థమై సావట్లే. ఆ పైశాచిక ఆనందం చాటున మీరు ఏం కోల్పోతున్నారు, ఏంది సాధించలేకపోతున్నారు అనే బాధ ఉంటుంది చూడండి, అది ఇంకా మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఆయన కొండంత ఉన్నప్పుడు మీరు ఆ కొండ దగ్గర కొట్టాలనుకున్నప్పుడు అది కొండను ఎంత కొట్టినా కరగపోయినప్పుడు, ఆ వ్యక్తిగతంగా ఆయన ఇబ్బంది పెట్టినప్పుడు, అది అయినా కూడా కరగపోయినప్పుడు ఆ మీకు బాధ ఉంటుంది చూడు, ఆ బాధ ఇంకా మిమ్మల్ని ఇంకా ఎక్కువ బాధ పెడుతుంది. ఈ ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు గారి లాభం చేకూర్చి అవి చీల్చే 4 ఓట్లను చీల్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూర్చాలని మీ ఆలోచన ఏదైతే ఉందో అది ఫెయిల్ అయినా, ఎందుకంటే ఫెయిల్ అయ్యలే, మళ్ళీ ఫెయిల్ అయినా అనే మాట ఎందుకు కానీ అక్కడ ఫెయిల్యూర్ కిందే వస్తుంది. ఒక్క పార్టీ ఏది బీజేపీ తోటి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ తోటి లాలూచి పడతాడు, పవన్ కళ్యాణ్ తోటి ఉంటాడు, సిపిఐ సిపిఎం చెప్పు చేతుల్లో పెట్టుకుంటాడు, బహుశా కేఏ పాల్ని చెప్పు చేతుల్లో పెట్టుకుంటాడు. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఇంత రాజకీయం చేయాలా, ఇంత వ్యక్తిగతంగా ఇంత అందరిని పట్టుకోవాలా? చంద్రబాబు నాయుడు గారు is a failure politician 2019లో నిరూపితమైంది. మళ్ళీ దాన్ని ఇంకో కోణంలో తీసుకెళ్ళి మీరందరూ మద్దతు ఇచ్చి ఆయన నిలబెట్టాలి అంటే అప్పుడు మీరు ప్రజలను అవమానించినట్టే కదా. ప్రజల మధ్య నాయకుడిగా ఎదిగి ప్రజల ఓట్లేసి పూర్తి స్థాయిలో మ్యాండేట్ ఇస్తే అది వేరు. కానీ 10 మంది 10 చేతులు కలిపి పూర్తిగా ఆ మ్యాండేట్ని తీసుకొని అధికారాన్ని శ్వాసగా అధికారంలో మాదే మేము గెలిచేసామనే మాటల మధ్య మీలాంటి వాళ్ళకి అవకాశాలు లేకుండా సామాన్యమైన ప్రజలకు కూడా మంచి చెడులు కనీసం పట్టించుకున్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి నెత్తిని పెట్టి సామాన్య ప్రజలు మీరు వంచినట్టు కదా. 2019లో చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తీసేశారు? ఆ హామీలు అమలు చేయలేకే. మీరు కూర్చున్న గ్రామంలోనే ఈరోజు పక్కకి వెళ్తే సచివాలయాలు ఎన్ని ఉంటాయి, ఆరోగ్య కేంద్రాలు ఎన్ని ఉంటాయి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏంటి, గ్రామ లెవెల్లో ఏం అభివృద్ధి జరిగింది, మీరు అక్కడికి వెళ్ళి ముందు తిరిగిన తర్వాత మీరు రచ్చబండ ప్రోగ్రాం పెడితే బాగుండేది బహుశా. అవన్నీ లేకుండా పూర్తిగా మీరు టార్గెటింగ్ రాజకీయాలు చేసుకుంటే ఉపయోగం ఉండదు. బహుశా మీకు ఖచ్చితంగా ఇది ఇబ్బందికర వాతావరణం ఉంటుంది.